హలో అందరికీ, ఈ సోరకాయ దప్పడం ఇది ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి మోస్ట్లీ తెలంగాణలో చాలామందికే తెలిసి ఉంటుంది. ఇదైతే నా చిన్నప్పటి జ్ఞాపకంగా చెప్పుకోవచ్చు. నేనైతే అమ్మమ్మ దగ్గరే పెరిగాను కాబట్టి అమ్మమ్మ ఎప్పుడు నా కోసం ఈ కర్రీ చేస్తుండేది. ఎందుకంటే చిన్నప్పుడు నేను అసలు ఏ ఫ్రైస్ కానీ ఇంకేవి తినేదాన్ని కాదు. అయితే పులుసు కూరలు లేకపోతే పప్పు అలాంటివి మాత్రం, లేదంటే ఎగ్, చికెన్, మటన్ ఇలాంటివి మాత్రం తినేదాన్ని. సో ఇప్పుడైతే ఈ కర్రీ కోసం సొరకాయలు, ఆనియన్ ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. ముందే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. నార్మల్గానే అన్ని కర్రీస్కి వేసినట్టుగానే తాలింపు వేసుకొని ఆనియన్, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇవి కొంచెం మగ్గాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి అంతా కలిసేలాగా. తర్వాత మన సొరకాయ ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి ఈ సొరకాయ ముక్కలు అనేవి ఇక్కడే ఆల్మోస్ట్ 40 to 50% వరకు మగ్గే వరకు నేను ఇలాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను. సో ఇలాగ ఫ్రై చేసుకోవాలి కొంచెం 50% వరకు మగ్గేదాకా. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసుకొని ధనియాల పొడి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని కలిపేసుకోవాలి. ఇవన్నీ ముక్కకు పట్టే వరకు కొద్దిసేపు 1-2 నిమిషాలు మగ్గించుకొని తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు కూడా మీరు తినే పులుపుని బట్టి వేసుకోవాలి. ఇక నేనైతే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి ఉడికించుకుంటున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు నీళ్లు అనేటివి అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ దప్పడం చిక్కబడ్డానికి ఒక 2 టీ స్పూన్లు బియ్య పిండి వేసుకొని దాంట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు అనేటివి పోసుకుంటూ కలుపుకోవాలి. ఇది కొంచెం పక్కన పెట్టేసుకొని మనకి ఆ ముక్క అనేది అక్కడ పులుసులో ముక్క అనేది ఆల్మోస్ట్ ఉడికిపోవాలి. ఇంకొక 2 నిమిషాల ముందు మనము ఇంకా దించేస్తాము అనే ముందు ఈ బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువసేపు ఉంచామనుకోండి మళ్ళీ పులుసు బాగా చిక్కబడిపోయి అంతా గట్టిగా అయిపోద్ది, కూరలాగా ముద్ద కూరలాగా అయిపోద్ది. ఇప్పుడు ఈ బియ్యపిండి వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకొని ఏమైనా ఉప్పు కారం అలా ఏమైనా పడితే ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే కొద్దిగా ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇంకా 1 టీ స్పూన్ బెల్లపొడి వేసుకుంటున్నాను. మీరు బెల్లం ఉంటే బెల్లము, లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు. అంతే అండి. చివరిలో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. Thank you for watching.